Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా పెసరట్టు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటాయండి, అలాగే క్రిస్పీగా వస్తాయి. మనకు ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే పొట్టు పెసరపప్పుతోటి చక్కగా మనం ఇలాగ దోశలు వేసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. వెయిట్ తగ్గాలనుకునే వారికి కూడా ఇలాగ మనం ఈ పొట్టు పెసరపప్పును తీసుకోవటం వల్ల చాలా హెల్ప్ అవుతుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఫుల్ గ్లాస్ వరకు కూడా ఒక one and half one and half glass వరకు కూడా నేను ఇక్కడ పొట్టు పెసరపప్పును తీసుకుంటున్నానండి. ఇలాగ పొట్టు పెసరపప్పును తీసుకుని దీనిలోకి వాటర్ యాడ్ చేసుకుని మనం ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకోవాలండి. వీటిని ఒక టూ అవర్స్ వరకు నాననివ్వాలి. ఇలాగ ఈ పెసరపప్పులో మనకు ఎన్నో ప్రోటీన్స్ వస్తాయండి చక్కగా. ఇలాగ మనం పొట్టు పెసరపప్పుతోటి తీసుకోవటం వల్ల, అలాగే వెయిట్ తగ్గాలనుకునే వారికి కూడా ఈ పెసరపప్పు చాలా యూజ్ అవుతుందండి. వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుని చక్కగా ఈ వాటర్లో ఒక టూ అవర్స్ వరకు ఈ పొట్టు పెసరపప్పుని మనం చక్కగా నానబెట్టుకుందామండి. ఇక టూ అవర్స్ తర్వాత చూసుకుందామండి. చక్కగా ఇక్కడ మనకు పప్పు కరెక్ట్గా నానిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పప్పుని ఒకసారి ఇలా కట్ చేసుకుంటే చక్కగా కట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక రెండు మూడు సార్లు వరకు మనం వాష్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని ఉంచుకుందామండి. ఇక్కడ మనకు పొట్టు ఏమీ పోవాల్సిన అవసరం లేదండి, మనం పొట్టుతోటే చేసుకుందాము. చక్కగా ఈ పొట్టు వల్ల మనకు హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి. ఇక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఈ పెసరపప్పును వేసుకుని మనం ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. ఇలాగ వాటర్ వేసుకుని మరొకసారి మనం గ్రైండ్ చేసుకుందామండి. ఇలాగ గ్రైండ్ చేసుకుని ఒక బౌల్ తీసుకుని దానిలోకి వేసుకుందాము ఈ పెసరపప్పుని. ఇలాగ వేసుకుని ఒకసారి మనం కలుపుకుందామండి. కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసి, కొంచెం గట్టిగా అనిపిస్తూ ఉంది కదా పిండి. ఒకసారి ఇలాగ కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి ఆనియన్ ముక్కల్ని. సో ఇంకా ఇప్పుడు అవి వేస్తున్నాను.
ఇలాగ ఆనియన్ ముక్కలు వేసుకుని అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని కూడా వేసానండి. వీటితో పాటు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని అలాగే కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నానండి. వీటితో పాటు రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేస్తున్నాను. ఇలాగ ఇవన్నీ కూడా వేసుకుని ఒకసారి మొత్తం మనం మంచిగా కలిసేలాగా కలుపుకుందామండి. ఇలాగ ఇవన్నీ వేసి కలుపుకున్న తర్వాత కొంచెం గట్టిగా అనిపిస్తుంది కాబట్టి దీనిలోకి నేను లైట్గా వాటర్ యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకుందాము. ఇక ఇలాగ పిండి అనేది ఉంటే చక్కగా మనకు మంచిగా వస్తాయండి దోశలు. అలాగే కొన్ని వీటితో పాటు కొన్ని అల్లం ముక్కలను కూడా వేస్తున్నానండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు. ఇలాగ ఇవి కూడా వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకున్నాను. ఇక ఇప్పుడు దీన్ని ఒక బౌల్ తీసుకున్నానండి. ఒక చిన్న గిన్నె తీసుకుని దీంతో వేస్తున్నాను దోశలు. స్టవ్ ఆన్ చేసుకుని దోశ పాన్ పెట్టేసుకొని హీట్ వచ్చిన తర్వాత దీనిలోకి లైట్గా ఆయిల్ అప్లై చేసుకుని ఇక ఈ పిండిని తీసుకుని వేసుకుందామండి. ఇలాగ వేసుకున్న తర్వాత దోశను పైన లైట్గా ఆయిల్ వేసానండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొన్ని ఆనియన్ ముక్కలను వేస్తున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరను కూడా వేస్తున్నానండి. ఇలాగ వేసుకొని ఇలాగ వేసుకొని మనం చక్కగా దోశను మంచిగా కాల్చుకుందామండి. అప్పుడు మనకు టేస్ట్ బాగుంటుంది. ఇక మనకు పెసరట్టు రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. అలాగే మనం చక్కగా దోశలన్నీ కూడా ఇలాగ వేసుకుని తీసుకుని ఒక ప్లేట్లోకి చక్కగా వేడివేడిగా తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే పెసరట్టు రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా ఉంటాయి ఇలా చేశారంటే మీరు. ఇక్కడ నేను రైస్ కానీ ఏమి యూజ్ చేయలేదండి, అయినా కానీ మనకు చక్కగా దోశలు మంచిగా క్రిస్పీగా వచ్చాయి పెసరట్టు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఎంతో టేస్టీగా ఉండే పెసరట్టు రెడీ అయిపోయిందండి. మన బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.